దావీదు గొలియతుకు వడిసెలతో కొట్టే. దావీదు గొలియతుకు వడిసెలతో కొట్టే. గిరగిర తిప్పి కొట్టే, గిరగిర తిప్పి కొట్టే, గిరగిర తిప్పి కొట్టే, గిరగిర తిప్పి కొట్టే. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు. ఐదు రాళ్ళను తీసుకుని, ఐదు రాళ్ళను తీసుకుని ఒకే రాయితో కొట్టే. గిరగిర తిప్పి కొట్టే, గిరగిర తిప్పి కొట్టే, గిరగిర తిప్పి కొట్టే, గిరగిర తిప్పి కొట్టే. దావీదు గొలియతుకు వడిసెలతో కొట్టే. దావీదు గొలియతుకు వడిసెలతో కొట్టే. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు. ఐదు రాళ్ళను తీసుకుని, ఐదు రాళ్ళను తీసుకుని ఒకే రాయితో కొట్టే. గిరగిర తిప్పి కొట్టే, గిరగిర తిప్పి కొట్టే, గిరగిర తిప్పి కొట్టే, గిరగిర తిప్పి కొట్టే.